చుక్కల అమావాస్య రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే విశేష ఫలితాలు కలుగుతాయనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో వచ్చేటువంటి అమావాస్య తిథిని చుక్కల అమావాస్య అంటారు. ఆ రోజు గౌరీ పూజ చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అంటే తమలపాకులో పసుపు ముద్ద ఉంచి గౌరీ స్వరూపంగా భావించి అక్షింతలతో పువ్వులతో పూజిస్తే గౌరీదేవి అష్టోత్తరం చదివి బెల్లం ముక్కను పెట్టాలి. చేతికి ఒక రక్ష కంకణాన్ని కట్టుకోవాలండి. అంటే ఒక తోరంలాగా కట్టుకోవాలండి. అదేవిధంగా బియ్యపు పిండితో చేసినటువంటి వంటలను గౌరీదేవికి ప్రసాదంగా పెట్టాలండి. ఈ చుక్కల అమావాస్య రోజును 100 చుక్కలతో ముగ్గులు వేయాలి. 100 చుక్కలతో ముగ్గులు వేసి ఆ చుక్కల పైన దారపు పోగులు ఉంచాలండి. ఆ తరువాత ఆ దూరపు పోగుల పైన ఆ చుక్కల ముగ్గు మీద దీపాలను వెలిగించుకొని ఆ దీపాలు కొండెక్కిన తర్వాత ఆ పోగులన్నీ కలిపి మెడలో ధరించాలి. ఆ తర్వాత దాన్ని చుక్కల అమావాస్య పేరుతో పిలుస్తారు. చుక్కల ముగ్గు వేసి చుక్కల ముగ్గులో దీపాలు వెలిగించి ఆ తర్వాత గౌరీదేవిని పూజిస్తే చుక్కల అమావాస్య రోజు అద్భుత ఫలితాలు కలుగుతాయి. చుక్కల ముగ్గు వేసిన తర్వాత ఆ దీపాల పక్కనే చుక్కల మీద దారపు పోగులు ఉంచితే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ తర్వాత దారపు పోగులన్నీ మెడలో ధరించాలి. అలాగే ఈ చుక్కల అమావాస్య రోజు రాహుకాల పరిహారం ఒకటి ఉంటుంది. చుక్కల అమావాస్య రోజున ఒక పిడికెడు మరమరాలు తీసుకోవాలి. ఆ పిడికెడు మరమరాలలో 4 చుక్కల తేనె కలిపి చుక్కల అమావాస్య రోజు రాహుకాలం ఎప్పుడు ఉందో ఆ సమయంలో వాటిని స్వీకరించాలి. అలా పిడికెడు మరమరాలు తేనె చుక్కలు 4 కలిపి తినేటప్పుడు మౌనంగా ఉండాలి. ఇది ఎప్పుడు చేయాలంటే చుక్కల అమావాస్య రోజు రాహుకాలంలో చేయాలి. ఇలా చేయడం వల్ల సమస్త జాతక దోషాలు తొలగిపోతాయి. అలానే చుక్కల అమావాస్య రోజు చిన్నపిల్లలకు ఆవాలతో యాంటీ క్లాక్ వైజ్ క్లాక్ వైజ్ 3 సార్లు దిష్టి తీయాలి. పెద్దవాళ్ళైతే తెల్లని క్లాత్ తీసుకుని నూనెలో ముంచి నిప్పంటించి దాంట్లో దిష్టి తీస్తే పెద్దవాళ్ళ దిష్టి దోషాలు తొలగిపోతాయి. అలానే చుక్కల అమావాస్య అలహరి అమావాస్య నక్షత్ర అమావాస్య అంటారు. ఆ రోజు పితృదేవతలకి తర్పణాలు కనుక ఇస్తే చాలా మంచిది. పితృదేవతల పేరిట ఏదైనా దానం ఇస్తే 1000 జన్మల పాటు పితృదేవతలను పూజించిన ఫలితం కలుగుతుంది. అంతటి శక్తి ఉంటుందండి ఈ చుక్కల అమావాస్యకి. ఈ చుక్కల అమావాస్య అనేటువంటిది ఆషాఢ మాసంలో వచ్చేటువంటి అమావాస్య. ఈ ఆషాఢ అమావాస్య 2024వ సంవత్సరం ఆదివారంతో కలిసి వచ్చిందండి మనకి. ఆదివారం అమావాస్య కలిసి వచ్చి చుక్కల అమావాస్య వచ్చింది. అందువలన ఎవరైతే ఉప్పు దీపం వెలిగిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. దాంతో పాటుగా గుమ్మడికాయ పగలగొట్టి 2 భాగాలుగా చేసి గుమ్మడికాయను గుమ్మం ముందు బయట పెట్టి విప్ప నూనె పోసి పువ్వొత్తులతో దీపాన్ని వెలిగించాలి. అంటే కూష్మాండ దీపం. ఈ విప్ప నూనె దీపాలు వెలిగించడం ద్వారా కూడా ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన చుక్కల అమావాస్య రోజు అద్భుతమైన ఫలితాలు అనేవి కలుగుతాయండి. పండుగల పరంగా ఎప్పటికప్పుడు పండుగను బట్టి ఎలాంటి ప్రత్యేకమైన పూజలు చేసుకోవాలి, పండుగల సందర్భంగా ఎలాంటి పరిహారాలు పాటిస్తే సకల శుభాలు సిద్ధింపజేస్తాయి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం కదండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching అండి. Thank you so much.